God of masses Nandamuri Balakrishna నటించినటువంటి akhanda2 చిత్రము ప్రపంచవ్యాప్తంగా రేపు గ్రాండ్ గా రిలీజ్ గా కాబోతుంది. అయితే ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ లో వచ్చేసి మాస్ బీభత్సం అయితే సృష్టిస్తున్నాడు నందమూరి బాలకృష్ణ. అయితే తాజాగా వచ్చేసి akhanda2 చిత్రం గురించి, హైదరాబాద్ సిటీ గురించి మనం మాట్లాడుకుంటే ఇప్పటి వరకు సీనియర్ హీరోలో ఉన్నటువంటి అన్ని రికార్డులు కూడా బ్రేక్ చేసి నందమూరి బాలకృష్ణ ఫస్ట్ పొజిషన్ కి చేరుకున్నాడు అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. అంటే ఆయన ఇప్పటి వరకు హైదరాబాద్ సిటీకి సంబంధించి advance bookings without pre sales, అంటే ప్రీమియర్ షో 10 గంటలకు పడుతుంది కదా, ఆ షో కాదని ఇప్పటి వరకు అడ్వాన్స్ బుకింగ్స్ హైదరాబాద్ టౌన్ వరకు వచ్చేసి ఇప్పుడు అడ్వాన్స్ బుకింగ్స్ 5 కోట్లు అయినట్టయితే మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది అనమాట. అంటే ఏ సీనియర్ కు హీరోకు కూడా మొదటి రోజు ప్రీ సేల్స్ తీసేసి 5 కోట్లు అడ్వాన్స్ బుకింగ్స్ ప్రీ సేల్స్ అయినటువంటి రికార్డ్ అయితే లేదనమాట. సో ఈ మొత్తానికి మనం గమనించుకుంటే మటుకు హైదరాబాద్ సిటీకి సంబంధించి ప్రీమియర్స్ పక్కకు పెడితే దాదాపుగా ఇప్పటికే 5 కోట్లు బుకింగ్స్ అయినట్టయితే స్పష్టంగా కూడా తెలుస్తుంది అనమాట. అంటే బాలకృష్ణ మానియా మాస్ జాతర ఏ విధంగా కొనసాగుతుంది అనేది మనకు దీనికి ఉదాహరణ అనేది మనకు స్పష్టంగా కూడా అర్థం చేసుకోవచ్చు. మరి మొదటి రోజు ఎలాంటి కలెక్షన్ రాబడుతుందో అనేది మనము వేచి చూడాల్సి ఉంటుంది. Thank you.